Hello all, welcome back to my channel. ఏం అదృష్టం చేసుకున్నామో తెలియదు కానీ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. సో వెంకటేశ్వర స్వామి దర్శనం అయిందనమాట. అర్చన కూడా చేయించుకున్నాము. ఇంతకంటే ఏం కావాలి, అది కూడా శనివారం రోజు. చాలా బాగా అనిపించింది. ఇది మాలిబులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అంటే వెళ్ళాము. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది, స్పేషియస్గా. ఇంత పెద్ద టెంపుల్ నార్మల్గా యూఎస్ఏలో ఉండవు, కానీ చాలా బాగుంది. కంపల్సరీగా విజిట్ చేయండి మీరు ఒకవేళ ఇటు నుంచి వెళ్తుంటే కనుక. మేము వెళ్తున్న దారిలో చూసామన్నమాట ఈ టెంపుల్ని. సో మీరు కూడా ఒకవేళ ఇటు నుంచి వెళ్తే కనుక చూడండి, చాలా బాగుంది. లోపల లైటింగ్స్ కూడా చాలా బాగా పెట్టారు అన్నిటి దగ్గర. అండ్ ప్రెమిసెస్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ ఉంచుకున్నారు. చాలా బాగుంది. కంపల్సరీగా విజిట్ చేయండి. Thanks for watching. Bye.